హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేను పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేశాను. ఒక కటోరా కొబ్బరి అయితే అయింది కొలతకి. దీన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ చేయాలి. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసాను. అలాగే పావు స్పూన్ సాల్ట్ వేసాను. కొన్ని వాటర్ వేయాలి, ఎందుకంటే కొబ్బరి మంచిగా మెత్తగా మిక్సీ అవుతుంది. మూత పెట్టి మిక్సీ చేశాను. ఇప్పుడైతే చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. మెత్తగా ఇలా మంచిగా అయితే మిక్సీ అయ్యింది. ఇప్పుడు పక్కకు పెట్టేస్తాను. నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరినంతా అందులో వేస్తున్నాను. కొబ్బరి ఆరోగ్యంకి చాలా మంచిదండి. అన్ని విధాల లాభాలు ఉంటాయి. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. ఊరికే తినలేకపోతాం కాబట్టి ఇలా ఏదైనా ఒక ఐటమ్స్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం పచ్చి కొబ్బరి అయితే వేసాను. ఈ కటోరతో రెండు కటోరల వాటర్ తీసుకుంటున్నాను. ముందుగా ఒక కటోర వాటరు మిక్సీ జారుకంత ఉండిపోయిన కొబ్బరి ఉంది కదా, అదే ఒకసారి కడిగి కడాయిలోనే వేస్తాను. పచ్చి కొబ్బరి వేసిన కడాయిలోనే వేసేస్తాను వాటర్ని. ఎందుకంటే నేను చేసేటివి పచ్చి కొబ్బరి రొట్టెలండి, చాలా టేస్టీగా ఉంటాయి, అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, వాటర్ అయితే వేసాను. రెండో కటోర వాటర్ కూడా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి కొబ్బరి వాటర్ అంతా మంచిగా కలిసేలాగా ఇలా కలపాలి. ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టి మంచిగా మరిగించాలి ఈ పచ్చి కొబ్బరి వాటర్ని. ఇదే కటోరతో రెండు కటోరల బియ్యం పిండి తీసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే వాటర్ మరుగుతున్నాయి. ఒకసారి మంచిగా కలిసేలాగా కలిపి ఇలా మరుగుతున్న వాటర్లోనే బియ్యం పిండి వేసి మళ్ళీ కలపాలి. చూడండి, ముందుగా ఒక కటోర బియ్యం పిండి అయితే వేస్తున్నాను మరుగుతున్న వాటర్లో. మంచిగా ఇలా కలిసేలాగా కలపాలి. స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. ఇలా కలిపేటప్పుడు చూడండి, రెండో కటోర బియ్యం పిండి కూడా వేసాను. మంచిగా కలపాలి. రెండో కటోర బియ్యం పిండి వేసిన తర్వాత మనం కొలతకు తగ్గట్టుగా వాటర్ తీసుకోవాలి. ఒక కటోర బియ్యం పిండికి ఒక కటోర వాటర్ సరిపోతాయండి కరెక్ట్గా. ఇప్పుడు మంచిగా కలిసేలాగా కలిపిన తర్వాత చూడండి, మీకైతే ఉండలా చూపిస్తాను కలిపి. చూసారు కదా, ఇలా అయితే ఉండలాగా మంచిగా మెత్తగా చేసుకోవాలి. చల్లారిన తర్వాత పిండి ముద్దలా కలిపి పెడతాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెనం పెట్టాను. వేడవుతుంది. వేడయ్యేలోపు మనము రొట్టెని చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి పిండిని మంచిగా కలపాలి. ఇలా మెత్తగా స్మూత్గా ఉండాలి పిండి. ఎప్పుడైనా రొట్టె పగలకుండా మంచిగా వస్తుంది. చూడండి, రొట్టెకు తగ్గట్టుగా పిండి తీసుకుంటున్నాను. పిండిని మంచిగా ఉండలాగా చేసుకోవాలి. ఆయిల్ అవసరమైతే ఆయిల్ కూడా చేతులకు అప్లై చేసుకోండి. ఇలా వేళ్ళ పైన మంచిగా వత్తాలి ముద్దని. వత్తిన తర్వాత ఇప్పుడు నేను ఆయిల్ కవర్ తీసుకుంటున్నాను. ఆయిల్ కవర్ పైన అయితే మీకు ఎంత సన్నగా అంటే అంత సన్నగా ఈజీగా వచ్చేస్తాయండి రొట్టెలు. మళ్ళీ ఆ పిండిని కొంచెం చేతి వేళ్ళతో ఇలా వత్తిన తర్వాత మీకు లాటిని కొలతో లాటించుకోండి. ఎంత సన్నం అంటే అంత సన్నంగా రౌండ్గా మంచిగా ఈజీగా వస్తుంది. పని కూడా ఫాస్ట్గా అవుతుంది రొట్టెలు చేయడం. ఎక్కడైనా ఇలా పలిగిపోతే చేతి వేళ్ళతో మంచిగా సెట్ చేయండి. సెట్ చేసుకున్న తర్వాత మంచిగా తాల్చి ఇప్పుడైతే కవర్ పై నుండి రొట్టె తీసి పేనం పైన వేయండి. పేనం అయితే మంచిగా వేడయింది. చూడండి, రొట్టె అయితే చుట్టూ అంతా మంచిగా కాలింది, పొంగుతుంది కూడా. ఇప్పుడు రొట్టెను మళ్ళీ ఒకసారి మంచిగా తింపుకోండి. ఇలా తింపుకోండి. మళ్ళీ ఒకసారి రొట్టెను చుట్టూ మంచిగా కాల్వాలి. కాల్చిన కొద్దీ కమ్మటి వాసన వస్తుందండి. కొబ్బరి వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా ఇష్టంగా తింటారు. మీకు ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది, బెనిఫిట్ కూడా మంచిగా ఉంటుందండి. పచ్చి కొబ్బరి వేస్ట్ చేయకుండా పచ్చి కొబ్బరి రొట్టెలు ఇలా చేసామంటే చాలా టేస్టీగా ఉంటాయి, అందరూ తింటారండి ఇంట్లో వాళ్ళు. చూడండి, ఇన్ని రొట్టెలు అయితే చేయడం అయిపోయింది. చూసారు కదా రొట్టెలు ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను. చాలా స్మూత్గా చాలా బాగా వచ్చాయండి. ఒకసారి రొట్టెను కూడా చింపి చూపిస్తాను. చూసారు కదా ఎంత మెత్తగా స్మూత్గా వచ్చాయో. చూడండి, కొబ్బరి కూడా రొట్టె పైన ఇలా కనిపిస్తుంది. చూసారు కదా. ఏ కర్రీ అయినా వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీ అందరికీ నచ్చుతుంది. సింపుల్ రెసిపీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.